హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటున్నాను. గుమ్మడికాయనైతే బూడిదంతా పోయే వరకు మంచిగా నీట్గా కడుక్కొని సన్నగా తరుక్కొని ఇంకో ఆ కప్ దాంతో కొలుసుకుంటున్నాను. ఆ బౌల్తో కొలుసుకుంటున్నాను. దాంతోనే 5 బౌళ్ళు గుమ్మడికాయ ముక్కలు అయితే మనం ఒక సగం సగం వేసుకోవాలి మినబ్బాళ్ళు. ఇంకా ఇట్లనైతే లైట్గా ఉప్పు పసుపు వేసుకొని ఇంకా బాగా కలుపుకొని మూట కట్టుకోవాలి. వాటిని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని గట్టిగా కట్టుకోవాలి. ఇంకా నేనైతే అది మొత్తం ఉప్పు పసుపు మొత్తం అన్నిటికీ పట్టాలి కదా అని బాగా కలుపుతున్నాను. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. అవి అట్ట కాటన్ క్లాత్లో వేసుకొని మొత్తము ఇంకా గట్టిగా కట్టేసుకోవాలి. గట్టిగా కట్టేసుకొని ఇంకా మన ఇంట్లో ఏది ఉంటే అది ఒక రౌత్ అయితే బరువుగా పెట్టుకోవాలి. అవి అట్లా గట్టిగా కట్టుకోవాలి. ఇంకా ఇట్లా గట్టిగా కట్టుకొని ఇంకా నేనైతే ఇసురు రౌతే పెట్టాను దాని మీద. మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టుకోండి. అవి అట్లా ఇంకా దాంట్లోకి వెళ్ళి మొత్తం నీరంతా వెళ్ళిపోతుంది. ఇంకా అట్లా పెట్టి ఇంకా పొద్దున్న ఇప్పుకోవాలి మనము. నైట్ మొత్తం అట్లనే ఉండాలి. ఇంకా అదిగో చూడండి, పొద్దున తీసాను ఎట్లుందో. ఇంకా దాంతోనే హాఫ్ కప్ అయితే వేసుకున్నాను మినబ్బాళ్ళు. పొట్టు మినబ్బాళ్ళు అయితేనే మంచిది. ఇంకా దానికి కావాల్సింది పచ్చిమిర్చి, జీలకర్ర, మనకు తగినంత. ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ ఒకటి, అల్లం ముక్క ఒకటి వేసుకోవాలి. ఇగో పిండి మట్టికి ఇట్లా రావాలి, గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి బాగా. ఇంకా మనం గుమ్మడికాయ ముక్కలు బాగా మళ్ళీ వాటిని మళ్ళీ పిండుకుంటూ దీంట్లో వేసుకోవాలి. అట్లా నీరు ఉంటుంది, నీరైతే అస్సలు ఉండకూడదు, గట్టిగా ఉండాలి పిండి. అట్లా మళ్ళీ మొత్తం పిసుక్కుంటూ గట్టిగా ఒత్తుకుంటూ ఆ ఉన్న నీరు మొత్తం తీసి ఇంక వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ మొత్తం మంచిగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, బాగుంటుంది తిని మంచిగా, టేస్ట్ కూడా బాగుంటాయి. మా తెలంగాణలో అయితే గుమ్మడికాయ వడియాలు బాగా పెడతారు. పప్పులో కానీ దేంట్లోనైనా మనం నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అగో పెట్టుకుంటున్నాను గుమ్మడికాయ వడియాలు, అట్లయితే పెట్టాను. ఇక పక్కన ఆంటీని వచ్చి నేను ఫస్ట్ టైం పెట్టడం, పక్కన ఆంటీని ఎట్లా పెట్టాలని అడిగితే ఇంకా చూపించింది. మా అమ్మ ఆల్రెడీ చెప్పింది నాకు కొలతలు, ఇట్లా ఇన్ని కొలతలు ఇట్లా అని మా అమ్మ చెప్పినట్టు రుబ్బుకున్నాను. మా అమ్మ అయితే చాలా అంటే చాలా బాగా పెడుతుంది మా తెలంగాణ.
చూడండి అట్లా పెట్టుకున్నాను. వీటిని ఇంకా మనం 2 రోజులు ఎండబెట్టుకొని ఇంకా వేయించుకొని పప్పులో కానీ సాంబార్లో కానీ దేంట్లోనైనా కూడా తినొచ్చు, మన ఇష్టము. బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఇంతేనా కాదా కామెంట్ పెట్టండి. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇచ్చే ఒక లైక్ నాకు చాలా అంటే చాలా సపోర్ట్ని ఇస్తుంది. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంచెం అందరికీ రీచ్ అవుద్ది. మర్చిపోకుండా లైక్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. Bye friends. చూడండి నా వడియాలు అయితే ఇట్లున్నాయి. నచ్చితే మట్టుకి మీరు ట్రై చేయండి. Okay friends, bye friends. అవి మళ్ళీ ఎండినాక ఏంపుకొని మరి మీకు టేస్ట్ ఎట్లుందో చెప్తాను. మళ్ళీ పెడతాను టేస్ట్ ఎట్లుందనేది కూడా వీడియో మళ్ళీ పెడతాను friends. Okay friends, bye friends.